తిరుమల లడ్డూ కల్తీ వ్యవహారంపై వైసీపీ నేతలు వక్ర భాష్యం చెబుతున్నారని టీడీపీ నేత పట్టాభిరామ్ ఆగ్రహం వ్యక్తం చేశారు. ప్రజలకు వాస్తవాలు చెప్పేలా మంత్రి లోకేష్ చేసిన ట్వీట్ను తప్పుదారి పట్టించేలా సాక్షి పత్రికలో తప్పుడు రాతలు రాస్తున్నారని మండిపడ్డారు. 4 ట్యాంకర్ల కల్తీ నెయ్యిని ఇప్పటికే వాడితే అసలు వినియోగించలేదని బొకాయిస్తున్నారని ధ్వజమెత్తారు.
నారా లోకేష్ గారు ఒక ట్వీట్ పెట్టారు, దానిని కూడా వక్రీకరించి అదిగో నారా లోకేష్ గారే చెప్తా ఉన్నారు, ఏ ట్యాంకులనైతే శాంపుల్స్ ఎన్డీడీబీకి పంపించారో 4 ట్యాంకులు, ఆ ట్యాంకులను అసలు వాడలేదని చెప్తా ఉన్నారు. కాబట్టి అసలు అడల్ట్రేటెడ్ గీని వాడలేదు, వాడకుండానే వాడినట్టు ప్రజల్ని వీళ్ళు మభ్య పెడతా ఉన్నారని చెప్పి పెద్ద పెద్ద వార్తలు, ఏదో చంద్రబాబు నాయుడు గారు ఒక మాట చెప్తుంటే లోకేష్ గారు ఇంకొక మాట చెప్తా ఉన్నారని చెప్పి వక్రీకరించడం, వక్ర భాషలు చెప్పడం చేస్తా ఉన్నారు. ఈ బుద్ధి తక్కువ సన్నాసులు ఎవరైతే ఉన్నారో ఒక్కసారి కామన్ సెన్స్తో ఆలోచించండి. ఏఆర్ ఫుడ్స్ వాళ్ళు మొత్తం 8 ట్యాంకర్ల నెయ్యి సరఫరా చేసినప్పుడు 4 ట్యాంకర్లు నెయ్యి కన్జ్యూమ్ చేసినప్పుడు, వాడినప్పుడు ఆ 4 ట్యాంకర్లలో శుద్ధమైనటువంటి ఆవు నెయ్యి ఉంటుందని మనం నమ్మగలమా? ఏ కంపెనీ అయితే ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా 319 రూపాయలకే నేను ఆవు నెయ్యి సరఫరా చేస్తానని ముందుకు రావటం, ఆ కంపెనీకి వీళ్ళ కమిషన్ల కోసం కాంట్రాక్ట్ కట్టబడటం, అటువంటి కంపెనీ ఆ 4 ట్యాంకర్లలో ఎటువంటి అడల్ట్రేషన్ లేకుండా స్వచ్ఛమైనటువంటి ఆవు నెయ్యి ఉంటుందని మనం ఎవరైనా నమ్మగలమా? ఏమన్నా ఏఆర్ ఫుడ్స్ వాళ్ళు ముందుగా సరఫరా చేసినటువంటి ఆ 4 ట్యాంకర్లు ఏమన్నా కిలో 500 రూపాయలకి 600 రూపాయలకి ఏమన్నా అమ్మారా? 319 రూపాయలకేగా అమ్మింది. మరి స్వచ్ఛమైన నెయ్యి ఇస్తారా దానిలో? కాబట్టి కామన్ సెన్స్తో ఆలోచిస్తేనే అర్థమైనటువంటి విషయాన్ని దానిని కూడా వక్రీకరించి అసలు వాడనే లేదు, వాడకుండానే వాడేశారని చెప్తా ఉన్నారని చెప్పి వక్ర భాషను చెప్తున్నారు. కాబట్టి ఈ వాస్తవాన్ని దయచేసి ప్రజలందరూ అర్థం చేసుకోండి. చేసినటువంటి పాపం నుంచి ఇంకా ఏదో తప్పించుకోవాలని చెప్పి ఇటువంటి పిచ్చి ప్రయత్నాలు ఏదైతే ఈ అవినీతి పత్రికల్ని, ఈ రోత పత్రికల్ని చేతిలో పెట్టుకుని వీళ్ళు చేస్తా ఉన్నారో దయచేసి వాటి యొక్క దుర్బుద్ధిని కూడా అర్థం చేసుకోమని కోరుతున్నా.